మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ ప్రజల నాయకుడన్నారు CM Revanth రెడ్డి. సెక్రటేరియట్ ఎదురుగా రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటుకు భూమి పూజ చేశారు సీఎం. తెలంగాణ నుంచి రాజ్యసభ సభ్యులుగా రేణుకా చౌదరితో పాటు అనిల్ కుమార్ యాదవ్ పేర్లను ప్రకటించింది కాంగ్రెస్ అధిష్టానం.
దేశ సమగ్రత కోసం మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ ప్రాణాలు అర్పించారన్నారు CM Revanth రెడ్డి. టెలికాం రంగంలో విప్లవాత్మక మార్పు తెచ్చారన్నారు. సచివాలయం పరిసరాల్లో రాజీవ్ గాంధీ విగ్రహం లేని లోటు కనిపిస్తోందన్నారు. మహానుభావుల విగ్రహాలు చూసినప్పుడు వారి స్ఫూర్తితో ముందుకెళ్లాలన్న భావన కలగాలన్నారు CM Revanth రెడ్డి.
మహానుభావుల విగ్రహాలను చూస్తే వారి స్ఫూర్తి, వారి ఆశల్ని ముందుకు నడిపించాలని, నడిపించడానికి అవసరమైన స్ఫూర్తినివ్వడానికే ఈరోజు ఇలాంటి విగ్రహాలు మనం ప్రతిష్ఠించుకుంటున్నాము. ఇవాళ ఈ సచివాలయం ముందు ఈ ట్యాంక్ బండ్ మీద ప్రతిరోజు వేలాది మంది, లక్షలాది మంది ప్రాంత పర్యటనకు వస్తుంటారు. వాళ్ళందరికీ కూడా ఒక స్ఫూర్తిని నింపడానికి ఒక ఆదర్శవంతమైన నాయకుడి విగ్రహం ఇక్కడ ఉండడం ఎంతో అవసరము. ఆ ఆలోచనతోనే ఈరోజు ఇక్కడ శ్రీ రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని మనం ఆవిష్కరించుకుంటున్నాము.
మేడిగడ్డ బ్యారేజ్ విషయంలో నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీకి సాంకేతిక విచారణ బాధ్యత అప్పగించామన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. నివేదిక ప్రకారం బాధ్యులపై చర్యలు తీసుకుంటామని చెప్పారు. సబ్ కాంట్రాక్టుల అక్రమాలపై కూడా సమగ్ర విచారణ చేస్తామన్నారు ఉత్తమ్. కేసీఆర్ చట్టసభకు రాకుండా బాధ్యతారహితంగా మాట్లాడుతున్నారన్నారు మంత్రి ఉత్తమ్. తెలంగాణ నుంచి రాజ్యసభ సభ్యులుగా ఇద్దరిని ఖరారు చేసింది కాంగ్రెస్ అధిష్టానం. మాజీ ఎంపీ సీనియర్ నేత రేణుకా చౌదరితో పాటు మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ కుమారుడు అనిల్ కుమార్ యాదవ్ పేర్లను ప్రకటించింది. ఈ మేరకు A I C C general secretary K C Venugopal అధికారికంగా లిస్టు రిలీజ్ చేశారు. రాజ్యసభకు తనను ఎంపిక చేయడంపై అనిల్ కుమార్ యాదవ్ కాంగ్రెస్ పార్టీకి ధన్యవాదాలు తెలిపారు.
ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు కాంగ్రెస్ పార్టీలో గత ఇరవై సంవత్సరాలు నిరంతరం ప్రతిరోజు పార్టీకి కష్టపడుతున్న నాలాంటి ఒక యువకునికి ఈరోజు రాజ్యసభ పంపిస్తున్నారు అంటే నేను నిజంగా కూడా వాళ్ళందరికీ కూడా చేతులు జోడించి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా మా యాదవ్ సోదరులందరూ కూడా యాదవ్లకు ఏం అవకాశం దొరకలేదు, ఏం అవకాశం దొరకలేదు అని ఒక బాధలు ఉండే. కానీ ఈరోజు నాకు ఇచ్చిన తర్వాత మొత్తం యావత్ తెలంగాణలో యాదవ్ సోదరులందరికీ కూడా ఒక ఆనందమైన వాతావరణం కనిపిస్తుంది.
పార్టీ కోసం కష్టపడిన వారిని పార్టీ గుర్తిస్తుందన్నారు కాంగ్రెస్ ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్. అనిల్ కుమార్ యాదవ్ కు రాజ్యసభ టికెట్ కేటాయించడంపై హర్షం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ యువతకు అధిక ప్రాధాన్యత ఇస్తోందన్నారు బల్మూరి వెంకట్.
మేము చేసిన ప్రతి ఉద్యమంలో, అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడంలో ఏదైతే క్రియాశీలక పాత్ర పోషించి ఈరోజు మా అన్నకి ఎమ్మెల్యే టికెట్ ఆ రోజు రాకపోయినప్పటికీ తప్పనిసరిగా వారి యొక్క కష్టాన్ని గుర్తించి ఈరోజు మరొక యువకుణ్ణి, అంటే ఇక్కడ రాష్ట్రంలో ఎమ్మెల్సీగా నాకు, అటు ఢిల్లీలో రాజ్యసభకి మా అన్నని ఎంపిక చేయడంలో యావత్ ఎన్ఎస్యూఐ కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు కానీ కేంద్ర రాష్ట్ర నాయకత్వం రేవంత్ అన్న గారు అధికారంలోకి వచ్చినాక కష్టపడ్డ వాళ్ళకి పదవులు అడగకుండానే ఇంటికి వస్తే అనే దానికి నిదర్శనము.
గతం కంటే వ్యవసాయ ఖర్చులు పెరిగాయన్నారు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. దీనికి కేంద్ర ప్రభుత్వమే కారణమన్నారు. కనీస మద్దతు ధర కోసం రైతులు చేస్తున్న ఉద్యమానికి మద్దతిస్తున్నామని చెప్పారు. రైతులను కేంద్రం ఆదుకోవాలన్నారు జీవన్ రెడ్డి.
ఏ కనీస మద్దతు ధరను కేంద్ర ప్రభుత్వం నిర్ణయిస్తుంది. మీరు ఒకసారి కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో వ్యవసాయ ఉత్పత్తుల వ్యయాన్ని పరిగణలోకి తీసుకొని మీరు మద్దతు ధర నిర్ణయింప చేయడం జరుగుతుందో ఆ మద్దతు ధరకి ఏదైతుందో చట్టబద్ధత కల్పించి కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి ఒక మద్దతు ధరకు రైతాంగానికి కొనుగోలు చేసే బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఉంటుందని చెప్పండి.
పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా బీఆర్ఎస్ పై విమర్శల డోస్ పెంచారు కాంగ్రెస్ నేతలు.